ఒక పావు వంతు ఖర్చు తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ నేను చెప్పిన ఈ టైలరింగ్లు, ప్లంబరింగ్లు ఇట్లాంటివన్నీ సెట్ చేసుకోగలిగితే ఇంకా ఖర్చు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏమిటవుతోంది, ఒక ఈగో క్లాష్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
పక్కింటోడు వాళ్ళని పిలిచి చేయించుకుంటున్నాడు, మనమేంటి చండాలంగా, పక్కింటోళ్ళు స్విగ్గీలో తెప్పించుకుంటున్నాడు, మనమేంటి చండాలంగా వండుకోవాలి.
హ్మ్. ఇంట్లో ఎందుకు వండుకోవాలి? హ్మ్. హ్మ్.
ఇదివరకు నాకు బాగా గుర్తు, హోటల్కి వెళ్ళి తినడం అనేది ఎప్పుడూ అలవాటు ఉండేది కాదు మా చిన్నప్పుడు.
అవును. ఎక్కువ ఇంట్లోనే. అవును.
ఇంట్లోనే హోటల్కి ఎప్పుడయ్యా అంటే ఎవరన్నా బంధువులు ఎక్కువ సంఖ్యలో వస్తాయి, ఇద్దరు ముగ్గురు వస్తే ఇంట్లో గబక్కన దోశ వేసేయడం, ఏ సేమియా ఉప్మా చేసేయడం, లేకపోతే ఏదో బొంబాయి ఉప్మా చేసేయడం చేసేసేవాడు.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
అలా కాకుండా ఒక పది మంది అట్లా వచ్చారంటే అప్పుడు వెళ్ళి బూందీ షా స్వీట్ షాప్కి వెళ్ళి అంత బూందీ అంత స్వీట్ ఒకటి కొనుక్కురావడం.
హ్మ్. హ్మ్. అది.
అదే ఐదుగురు అట్లా వస్తే కనుక వాళ్ళకి ఏ దోశలో ఇడ్లీలో అంటే హోటల్కి వెళ్ళి తేవడం జరిగేది.
హ్మ్. అది. అవును.
హోటల్ కర్రీ పాయింట్లు అనేది మా చిన్నప్పుడు తెలవదు.
అసలు లేవు. లేవు చిన్నప్పుడు.
ఇప్పుడు కర్రీ పాయింట్ లేకపోతే ఒక ఏరియా ఏరియా బతకదేమో అని అర్థమయ్యేది.
హ్మ్. కర్రీ పాయింట్.
లేబర్ ఏరియాలో కర్రీ పాయింట్లు విపరీతంగా పిలుస్తున్నాయి.
హ్మ్.
ఇదివరకు లేబరు వాళ్ళు వాళ్ళకి ఎందుకు ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు ఇంట్లో వండుకుని తిని పనికి వెళ్ళేవాళ్ళు, వచ్చాక కూడా ఇంట్లో వండుకు తినేవాళ్ళు.
అవును. వ హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఏమవుతున్నది, తాగి వచ్చేది ఒకవైపున, కర్రీ పాయింట్ తెచ్చుకుని తినేది ఇంకో పక్కన.
హ్మ్.
ఇంకా ఆరోగ్యం ఎట్లుంటుంది?
అవును. హ్మ్. అదే గదా! హ్మ్.
ఆరోగ్యం పాడైన తర్వాత ఆరోగ్యశ్రీ కావాలి.
హ్మ్. అది.
ఈ ఆరోగ్యశ్రీకి